Welcome to T V triple nine news. Mulugu జిల్లా కేంద్రంలోని ఓలీ మినీ స్ట్రీట్ చర్చిలో మరియు లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బాణోత్ రవిచంద్ర గారితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోయిన సంవత్సరం అంతకుముందు ఎప్పుడు ఇరవై ముప్పై తిరిగేది, ఇప్పుడు అంత జనాలు ఆడ ఇంట్లో. Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas. యేసయ్య యొక్క దీవెనలు, బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి, శాంతి వర్ధిల్లాలి, సమాజం శాంతియుతంగా ఉండాలి. ప్రతి ఒక్కరి జీవితంలో మరి ఆ యేసయ్య యొక్క దీవెనలు, ప్రవచనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమాజ శాంతి కోసం మా విశ్వాసకులు, పాస్టర్స్, అదేవిధంగా భక్తులు అందరు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మీ ప్రార్థనలు ఫలించి no discrimination of on religious, all we are all equal before of constitution or act. So we are all equal, we are all have a good rights from constitution. So wish you happy Christmas.
For our Telangana రాష్ట్రం.
Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Amen. అనొచ్చా? ఈరోజు ప్రపంచమంతా ఎంతో సంతోషాలతోటి ఆ దేవుడి యొక్క పుట్టినరోజు. Merry merry Christmas. అందరికంటే చిన్న ఫస్ట్ రోడ్ మీదనే కదా. మరి ప్రపంచమంతా కూడా ఎంత ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈరోజు మీరందరూ ఇక్కడ పూజ చేయడం చాలా సంతోషదాయకం. మరి ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని మీరందరూ ప్రార్థన చేయడం చాలా సంతోషం. కానీ కొన్ని రాజకీయాలలో వీళ్ళు ఈ ప్రార్థన చేయొద్దు, వీళ్ళు ఈ దేవుని మొక్కద్దు, ఒకటే దేవుడు ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే మతం ఉండాలి అని కొన్ని నిబంధనలు పెట్టి ఇక్కడ కూడా విభేద అభిప్రాయాలు రావడంతో ఎంతో మంది పాస్టర్స్ మరి అగ్గిలో కూడా కాల్చబడి, అంటే అట్లా కూడా కొన్ని జరిగినాయి వేరే వేరే రాష్ట్రాలలో. పాస్టర్లు ప్రార్థనలు చేస్తుంటే ఇక్కడ చర్చి కట్టద్దు, ప్రార్థనలు చేయొద్దని. కానీ మనది లౌకిక రాజ్యం. అంబేద్కర్ గారు అన్ని మతాలకు సమాన హక్కులు, స్వేచ్ఛ మనకు అందించడం జరిగింది. ఎవరికి ఇబ్బంది కలగనంత వరకు మనము ఇలాంటి ప్రార్థనలు చేసుకోవచ్చు, దేవుణ్ణి మొక్కుకోవచ్చు. మరి ఇతరులను ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు. మన దేవుడు, మనం నమ్మే దేవుడు గొప్పవాడని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇతరులు తప్పు, వాళ్ళు తక్కువ అని ఎప్పుడు కూడా తగ్గించి చూడకూడదు. ఇదే మన యేసయ్య గారు మనకు చెప్పేటువంటి నీతి సూత్రం. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy happy Christmas, merry merry Christmas.